Hello hi, welcome to my channel Bhavani Bhavitha. Good morning అండి. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. ఇక్కడైతే నేను ముందు అన్నం అయితే పెట్టేశానండి. భవిత క్యారేజీ కడదామని ఇంకా పులిహోర కలపచ్చాను. ముందుగా అన్నం వండుతున్నాను, పక్కన టీ కూడా డికాషన్ పెడుతున్నానండి. అయితే భవిత ఈరోజు మార్నింగే క్యారేజీ తీసుకెళ్ళిపోతానంది. ఎప్పుడు మార్నింగ్ కట్టనండి, ఆఫ్టర్నూన్ వెళ్ళి నేను ఇస్తాను. స్కూల్లో కూడా ఏదో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాను అన్నారని తీసుకెళ్ళిపోతానంది. సో దానికే ఇంకా అన్నం వండేసానండి. ఇంక ఇక్కడ టీకి అయితే డికాషన్ పెడతానండి. నేను ఎప్పుడు టీ పెట్టుకున్నా ముందు డికాషన్ పెడతానండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనం వేసిన టీ పొడి కానీ అల్లం యాలకులు కూడా బాగా మరిగి చక్కగా టీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ అన్నం కూడా అయితే అయిపోయిందండి. ఇంకా డికాషన్ మరిగిందండి, అందులో పాలు పోసేసాను. ఈరోజు కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. దానికి ఇంక ఈ చిక్కుడుకాయలను అయితే ఉడకపెడదామని పొయ్యి మీద పెట్టేసానండి. అయితే నాటు చిక్కుళ్ళు మా రిలేటివ్స్ ఇచ్చారు. ఇందులో అయితే పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. పచ్చివాసన అది రాకుండా ఉంటుంది ఉడకబెట్టుకోవడం వల్ల. టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా వడబోసేసుకుని అమ్మ నేను అయితే తాగేస్తాం ఇక్కడ. ఇంక ఈలోపు భవిత కూడా రెడీ అయిపోతుంది స్కూల్కి. జల్ల వేసాము, తనే రెడీ అయిపోయిందండి. తనకు కావాల్సినవన్నీ తీసి అక్కడ పెట్టేస్తే ఇంక తను రెడీ అయిపోతుంది. ఇంక ఈలోపు భవితకు నేను టిఫిన్ కూడా వేసి ఇచ్చేస్తానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలండి. ఇంకా దోశ వేసేసి ఇచ్చేస్తాను. చట్నీ అయితే ఏం చేయలేదండి, అల్లం చట్నీ ఉంది, ఇంకా అదే వేసి అయితే ఇచ్చేస్తాను. ఇంకా తనకు కావాల్సిన స్నాక్స్ అన్నీ నేను సర్ది పెట్టేస్తానండి ముందే, వాటర్ బాటిల్ అన్నీ. మ్యాక్సిమం పాప వెళ్ళేలోపే నేను పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకునేలా చూస్తానండి. ఎందుకంటే తర్వాత ఇంకో ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు లెగిస్తే అస్సలు పని అవ్వదండి. ఇక్కడైతే భవితకి ఇంకా టిఫిన్ ఇచ్చేసానండి, తినేస్తుంది తను. చిక్కుడుకాయలు కూడా పొయ్యి మీద వేసాను, అవి అయితే ఉడుకుతున్నాయి. పాలు కూడా పెట్టేశాను తాగడానికి, భవితకి ఇవ్వడానికి. ఇంకా పులిహోర కలుపుతానని చెప్పాను కదండి బాగా లంచ్కి, ఇంక దానికోసం అయితే పులిహోర కలుపుతున్నాను భవితకి. వద్దంటే అసలు మార్నింగే తీసుకెళ్తాను అంటుందండి, ఏమైతే చూడాలి. ఇంకా మార్నింగ్ అంతా ఇలాగే హడావిడి హడావిడిగా ఉంటుందండి నా రొటీను. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక మళ్ళీ పిల్లలు లెగుస్తారని హడావిడి. పులిహోర అయితే కలిపేసానండి, బాక్స్లో కూడా పెట్టేశాను. ఇంకా భవిత అయితే దండం పెట్టేసుకుని స్కూల్కి వెళ్ళిపోతుంది. తను ఒక్కతే వెళ్ళిపోయిద్దండి, స్కూల్ దగ్గరలోనే, ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంక ఇక్కడ సింక్లో కొన్ని సామాన్లు ఉన్నాయండి, అయితే కడిగేస్తాను. మార్నింగ్ అమ్మ దండం పెట్టేసుకుందండి. ఇదేనండి మా పూజ గది, చాలా చిన్నది. ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా స్పేస్ తక్కువ అండి. ఇంకా అక్కడ ఎలా సర్దుకుని చక్కగా దండం పెట్టుకుంటామండి. మా దేవుడి బల్ల కూడా చాలా హైట్లో ఉంటుందండి. ఇంకెక్కడైతే అమ్మ దండం పెట్టేసుకుందండి. ఇంకా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే ఫ్రై చేసుకోవాలండి. దానికైతే ఎండు కొబ్బరిను పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లో వేసుకుని అందులో కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఫ్రై అయ్యే విధంగా ఎండు కొబ్బరి పచ్చిమిరపకాయలు వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే సైడ్కి పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కొబ్బరిని కూడా మిక్సీ వేసేసుకున్నాను. కళాయి అయితే పెట్టేసి ఫ్రై చేయడానికి తాలింపులు అయితే వేసుకోవాలండి. ఫ్రై అయితే అమ్మే చేస్తుందండి. మ్యాక్సిమం ఒక్కోసారి అమ్మ నేను ఎప్పుడైనా వీళ్ళని బట్టి అలా చేస్తామండి వంట. ఇంకెక్కడైతే తాలింపులు కరివేపాకు వేసుకుని అవి ఫ్రై అయ్యాక మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని గరిటతో అయితే కలపకూడదండి స్టార్టింగే, ఎందుకంటే చిక్కుడు విడిపోతుంది. సో కాబట్టి మనం అలా ఎగరేసుకుంటే చేత్తో సరిపోతుంది. ఇంకా మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గాక మనం మిక్సీ వేసిన కొబ్బరిను పచ్చిమిర్చి పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. ఎక్కువేం మగ్గ అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు ఉడకబెడతాం కదా చిక్కుడుకాయలని, సో సరిపోయిద్ది. ఇంకే కొబ్బరి వేసి బాగా కలిపేసుకోవాలండి. ఉప్పు ఏమైనా ఉంటే చూసుకోవాలి, కొంచెం సరే చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కడ సింక్లో అయితే మళ్ళీ కొన్ని సామాను వచ్చినాయండి, అవి కూడా కడిగేస్తాను. ఇంకెక్కడైతే పిల్లలు కూడా లేచిపోయారు. మన చిక్కుడుకాయ ఫ్రై అయితే కూడా అయిపోయింది. ఇంకా మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఫైనల్ అయితే ఇలా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకెక్కడ పిల్లలు అయితే లేసారండి. లేచి చూడండి ఏం చేస్తున్నారు, మంచం కింద నుంచి వస్తున్నారు అనుకోకండి, ఆల్రెడీ ఇంతకుముందే లేసారు. ఇంకా వాళ్ళైతే దిగి మంచం కింద బెలూన్స్ ఉన్నాయండి, అవి తెచ్చుకోవడానికి వెళ్ళారు. ఇంక తీసుకుని వచ్చారండి బయటికి. అందులో ఒకటి పేలిపోయింది, దానికో పగిలిపోయింది పగిలిపోయింది అని చెప్తున్నారండి. ఇలా లెగిసారంటే ఇంకా అసలు నాకు పనే అవ్వదండి. అందుకే నేను ఇంకా వీళ్ళ ముందే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ ఫినిష్ చేసుకుంటానండి. లెగిసాక ఇంకా వీళ్ళకి టిఫిన్ పెట్టడం ఇదే సరిపోయిద్దండి, స్నానాలు చేయించడం ఈ పని సరిపోయిద్ది. ఇక్కడ చూడండి, లెగడం లెగడమే పాల డబ్బాతో ఇవ్వమంటే ఇవ్వట్లేదు, నోట్లో పెట్టుకుని అలా చూస్తుంది. బెలూన్స్ అన్నీ పగిలిపోయినాయి అంట, అయ్యో అయ్యో అంటున్నారు. ఇంక ఇలా అయితే ఇంకా లేచి కాసేపు అలా ఆడతారండి. నేను ఇంక వదిలేస్తాను, పొద్దున్నే కదా ఇంకొంచెం పేచీ పెడతారని వాళ్ళు సెట్ అయ్యేంతవరకు ఇంకా వాళ్ళని అలా వదిలేస్తాను అనమాట. కాసేపు ఆడి లేచి వాళ్ళే వస్తారండి హాల్లోకి. ఇంకా వచ్చాక ఒకరి తర్వాత ఒకరికైతే జడ వేసేస్తానండి. ముందు ఆయిల్ రాసేసి టీవీ పెట్టేస్తానండి. టీవీ చూస్తూ ఉంటారు, ఇంకా బొమ్మలు అలా మోగుతూనే ఉండాలండి ఆ టీవీ. ఇంక ఇక్కడైతే పెద్ద పాపకు జడ వేసేసానండి. చిన్నవాడైతే జడ వేయించుకోవడానికి నాకు చుక్కలు చూపించింది, వేసుకోదంట.
ఆ ఫోన్ పెట్టాను కదండి, ఇంకా కెమెరా వైపు చూస్తూ దాన్ని నొక్కుతా నొక్కుతా ఇంకా అదే పనిగా ఆడుతుందండి. వేసుకోమంటే వేసుకోదంట. ఇంకెలా అయితే వేసానండి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇంకా వాళ్ళకి టిఫిన్ ఏమి టిఫిన్ కింద అయితే జావ పెడతానండి నేను. ఒకరోజు జావా, ఒకరోజు ఇడ్లీ అలా పెడతాను. ఈరోజు అయితే ఇంకా రాగి జావ పెడుతున్నానండి. జావ కాసేలోపు హాల్లో అయితే పిల్లలు ఇంకా టీవీ చూస్తున్నారండి. ఇద్దరు కూర్చొని టీవీ పెట్టేస్తాను. ఇంకా అలా టీవీ చూస్తూ ఉంటారు ఇద్దరు. వాళ్ళకి నచ్చినంతసేపు అలా చూస్తారు. వాళ్ళిద్దరుగా ఆడుకోవడం, కొట్టుకోవడం ఇవన్నీ చేస్తారండి. నేను ఇవన్నీ నా పని చేసే లోపల. ఇంకెక్కడైతే ఇప్పుడు పాలు గుర్తొచ్చినాయండి మా పెద్ద పాపకి. ఇంక పాలు పాలు అంటుంది. ఈవిడ కూడా అంతే, చిన్నవాడు కూడా ఆవిడ అక్క ఏదంటే అదే. ఇంకెక్కడైతే పాల డబ్బా కోసం వెళ్ళిపోయింది మా పాప తెచ్చుకోవడానికి. ఈవిడ ఇంకెలా కూర్చుని టీవీ చూస్తుంది. ఈ లోపైతే పాల డబ్బా తెచ్చుకుని వచ్చి ఇమ్మంటుందండి పాలు పాలు అని. లేగడమే పాలు అడుగుతారండి, కానీ నేను ఇవ్వను. ఏదైనా పెట్టి టిఫిన్ అలా పెట్టాకైతే ఇస్తానండి. ఇంకెక్కడైతే చంపుతుంది పాలు పాలు అని చూపిస్తుంది, వంటింట్లో ఉన్నాయి నిమ్మని. ఇంకెక్కడైతే జావ అయితే అయిపోయింది. ఇద్దరిని కూర్చోబెట్టేసి అయితే జావ పెట్టేస్తున్నానండి. టీవీ పెట్టేసి తింటారండి ఇద్దరు చక్కగా. అరటిపండు వేసి పెడతానండి జావలో నేనైతే. పెరుగు అలా కూడా ఇచ్చి వీళ్ళకి ఫస్ట్ నుంచి అరటిపండు వేసి పెడితేనే తింటారు ఇష్టంగా. సో ఇంకా అలాగే పెడతానండి నేను ప్రతిసారి. ఇక్కడ టీవీలో బొమ్మలు చూస్తూ అయితే ఇంకా తింటున్నారు, అదే బెటర్ అండి. నేనైతే ఫోన్ ఏమి ఇవ్వనండి, టీవీ కనెక్ట్ చేసేస్తాను బొమ్మలు, ఇంకా అలా చూస్తూ ఉంటారు వాళ్ళు. నా పని నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ చూడండి కెమెరాలో చూసి హాయ్ హాయ్ డ్యాన్స్ అని వేస్తుంది. కద్రి ఉన్నాయండి ఇద్దరు. ఇంకా ఇలా పా నీళ్ళు కూడా పెట్టేశాను స్నానానికి. ఇక్కడైతే పాలు తాగడానికి అడుగుతారు కదా, పాలు కూడా కాసేస్తున్నానండి. ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి చేసుకుంటున్నా చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇల్లు తుడుస్తూ అక్కడ చీపురు పెట్టానండి. ఇంకా చీపురు దొరికింది, ఇంకా ఆవిడ తుడవడం మొదలుపెట్టింది. నాకు పని చేసే వాళ్ళు ఎక్కువైపోయారండి. నేను ఇంకేం చేయవసరం లేదు, కూర్చోవడమే. ఎలా ఉంటుందండి మా పిల్లలతో. ఇంకా వాళ్ళని చూసుకుంటూ నా పనులు చేసుకుంటూ ఉంటానండి. నేను ఈ పని చేసే లోపల వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఇద్దరు బ్యాక్ సైడ్ వెళ్ళిపోయి మాకు వాడుకోవడానికి బయట అటు సైడ్ ఉంటుందండి. ఇంకా అటు వెళ్ళిపోయి ఒక ఆవిడ బకెట్లో, ఒక ఆవిడ బకెట్ బయట, ఇద్దరు నుంచి ఎంతసేపు ఇంకా నీళ్ళల్లోనే ఆడతారండి. అందుకే మ్యాక్సిమం నేను తలుపులు వేసుకునే ఉంటానండి, వాళ్ళు బయటికి వెళ్ళిపోతారని. ఎప్పుడన్నా తలుపు తీసాను ఇంక ఇలా వెళ్ళిపోతారు. ఇక్కడైతే పాపను కూడా రెడీ చేస్తానండి స్నానం చేపించేసి. ఆల్రెడీ పెద్ద పాప రెడీ అయిపోయింది, బయట ఆడుకుంటుందండి. తెలిసిన వాళ్ళు ఉన్నారులే, వాళ్ళ దగ్గర ఆడుతుంది. ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. భవిత స్కూల్కి వెళ్ళే పని అయితే ఉంది. స్కూల్కి రమ్మని మెసేజ్ చేశారండి. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా అందుకే రెడీ అయిపోయాను. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాం. చిన్న పాప నేను పాపని తీసుకుని అయితే వెళ్తున్నాను వెళ్తున్నానండి. ఇక్కడ బయటకు అన్నానో లేదో ఇంక మా పాప చెప్పులు తీసుకుని రెడీ అయిపోయింది ఆచి ఆచిని. ఇంకా తీసుకుని అయితే వెళ్ళానండి. ఈరోజు భవిత వాళ్ళ స్కూల్లో అయితే ఎస్ఎల్సి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారండి. సో దాన్ని చూడడానికి అయితే రమ్మని మెసేజ్ చేశారు పేరెంట్స్ అందరినీ. ఇంకా నేను కూడా అయితే వెళ్ళానండి. పిల్లలు చాలా బాగా చెప్పారండి వాళ్ళు చేసినవి. కాకపోతే అంతమంది జనంలో వాళ్ళు ఏం చెప్తున్నారో మాకైతే సరిగ్గా వినపట్టలేదండి, కానీ బాగా చెప్పారు. అన్ని స్టాల్స్ చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి అయితే చూసుకుంటూ అలా కవర్ చేస్తూ మ్యాక్సిమం వెళ్ళానండి. ఇక్కడైతే మా పాప చెప్తుందండి. ఇంకా గోలకి ఏమి వినపట్టలేదు, అందుకే ఇక్కడ కూడా ఇంకా నేను వాయిస్ ఓవర్ వేస్తున్నాను. ఇంకా వాళ్ళ ముగ్గురు వాళ్ళ క్లాస్మేట్స్ అనమాట. తనైతే ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఉందండి. ఇంకా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఉంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్లో ఉంటారండి. ఇంక ఇక్కడ ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఎక్కువసేపు అయితే నేనేం ఉండలేదండి. పిల్లల్ని వేసుకుని వెళ్ళైతే అమ్మో చాలా ఇబ్బంది అండి ఇద్దరిని వేసుకుని వెళ్ళడం. ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చామో లేదో ఇంకా మళ్ళీ పాలు పాలని స్టార్ట్ చేశారు. ఇంకా అన్నం టైం అయింది కదా, ఎలాగో అన్నం పెడదామని నేను ఇంకైతే పాలు అయితే ఇవ్వలేదండి. ఎంత అడిగినా ఇవ్వట్లేదని ఒకటి వేసింది మా పాప. ఇంకేంటండి చో బొట్టు పెట్టుకున్నాను కదండి, ఆ బొట్టు బిళ్ళలు పీకుతాకే ఉంటుందండి ఎంతసేపు. ఇంకెక్కడైతే అన్నం పెట్టాలండి పిల్లలకి. ఇంకా అన్నం పెట్టేసి ఇంకా మాకు బయట కొంచెం పని ఉంటే వెళ్ళామండి. ఆ పని చూసుకుని ఇంకా పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళామండి. అన్నం అయి పెట్టేసి వెళ్ళాము. ఇది మా ఇంటి దగ్గరలోనే సెంటర్ అండి. ఇక్కడ వస్తే అన్నీ దొరుకుతాయి ఆల్మోస్ట్. పిల్లలైతే పడుకొని లేసారండి. లేచిన కాంచి అయితే పెద్ద పాపకైతే వాంతులు అండి, అసలు ఏం బాగాలేదు. అలాగే మా భవితకు కూడా వాంతులే అండి. స్కూల్కి వెళ్ళాను తీసుకొద్దామని, ఇంకా అక్కడి నుంచే డల్గా ఉంది ఏంటని అని అడిగితే వాంతులు అయినాయి అన్నారు. ఇంకా వీళ్ళ ముగ్గురిని తీసుకుని అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. మెడిసిన్ ఇంజక్షన్ అయితే చేశారు. సో ఈ రోజంతా అసలు మనం ఒకటి అనుకుంటే ఒకటి అయిద్ది కదండి, అదే ఇదేనేమో. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా పిల్లలు పిల్లలకు కూడా హెల్త్ అది బాగాలేదు, వాళ్ళని చూసుకోవాలి కదా, అందుకే ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye bye, keep smiling always.